బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశారు అని రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ anitha reddy అన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కాంగ్రెస్తోనే సాధ్యమంటున్న రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనితారెడ్డితో మా bureau chief Srinivas face to face.
Rangareddy జిల్లా పరిషత్ చైర్పర్సన్ anitha reddy మనతో ఉన్నారు, తీగల anitha reddy మనతో ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. కాంగ్రెస్లో చేరారు ఈరోజు, వారి అభిప్రాయం, వారి భవిష్యత్ కార్యాచరణ ఏంటో తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉన్నారు, ఆ హోదాలో ఉండి కూడా పార్టీ మారాలని ఎందుకు అనిపించింది?
ప్రజాస్వామ్యం సంరక్షించుకోవాలంటే తొలి సాధన ప్రజల బాగోగులు చూసుకోవడం. జిల్లా వ్యాప్తంగా కూడా మండలాలన్నింటిలో కూడా క్షేత్రస్థాయిలో స్థానిక ఇబ్బందులు ఏంటో అని తెలుసుకోవాలి. అందులో ముందుగా మాకు ఎప్పుడు అనిపించేది పేద ప్రజలకు ఎప్పుడు కావాల్సింది విద్య, వైద్య. విద్య విషయం వచ్చేసరికి అసలు గవర్నమెంట్ స్కూల్స్ అసలు బాగాలేవు. అక్కడ స్టూడెంట్స్కి కూర్చునే క్లాస్ రూమ్సే కానీ కరెంట్ ఫెసిలిటీ లేదా ఎస్పెషల్లీ టాయిలెట్స్, వాష్రూమ్స్ ఆడపిల్లలకి చాలా ఇబ్బందిగా అయ్యేది. మరి ఊర్లో మొత్తం ఉండేది ఒక గవర్నమెంట్ స్కూల్ పేద ప్రజలు చదువుకోవడానికి, అందులో కూడా మౌలిక సదుపాయాలు చాలా దారుణంగా ఉన్నాయి. రెండవది హాస్పిటల్స్ విషయానికి వస్తే కూడా డాక్టర్లని నోటిఫికేషన్స్ ఇచ్చి భర్తీ చేయడం లేదు, టీచర్స్ సరిగ్గా లేరు.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థలు చాలా నిర్లక్ష్యానికి గురయ్యాయి అనే ఒక విమర్శ అయితే ఉంది. మీరు ఒక జడ్పీ చైర్పర్సన్గా ఎట్లా అనుభవించారు? ఆ ఇబ్బందులను ఎట్లా ఎదుర్కొన్నారు?
అవన్నీ చాలా నిర్లక్ష్యంగా ఉండేపటికి ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాకి చాలా అన్యాయం జరిగింది. నిధులు అనేవి చాలా పుష్కలంగా ఉండేవి. మాకు సోర్స్ వచ్చేది stamp duty, district mineral fund. అది మొత్తం కట్ చేసేసి కింద లెవెల్లో ఉన్న సర్పంచ్కి, ఒక్క సర్పంచ్కి కూడా పవర్ లేదు రాష్ట్ర వ్యాప్తంగా. అన్నీ ఆన్లైన్ సిస్టమ్ అయిపోయినాయి. ఎంపీటీసీలకి నిధులు లేవు, విధులు లేవు.
ప్రాధాన్యత ఉంటుంది కదా, ఒకటి తర్వాత ఒకటి. ఒక చైర్పర్సన్గా నా పేరు ఇట్లా ఉండిపోవాలి, నాదంటే ఒక ముద్ర ఉండాలి నా హయాంలో అన్నట్టు ఏదో ఒకటి ఉంటుంది కదా, డ్రీమ్ ప్రాజెక్ట్.
అట్లా మనం అంటే డ్రీమ్ ప్రాజెక్ట్ అన్నది కాదండి, క్షేత్రస్థాయిలో స్థానిక సమస్యలు ఏమున్నాయి, అది ఒకటి ఉండొచ్చు, 100 ఉండొచ్చు. మనం అలా ప్రజల్లోకి వెళ్తూ ఉంటే అవి ఎదుర్కొంటూ వాళ్ళని సాటిస్ఫై చేస్తేనే మనకు గుర్తింపు వస్తుంది. ఎప్పుడు ప్రజల్లో కలిసి తిరుగుతాం కాబట్టి వారు ఏ సమస్యలు ఉన్నా మనం తీర్చిదిద్దడానికి ఈ పదవుల్లో ఉన్నామని తెలియజేస్తాం.
Thank you. ఇది మొత్తం మీద ప్రజల సమస్యల పరిష్కారమే ప్రధానంగా మా కుటుంబం 4 దశాబ్దాలుగా పనిచేస్తుంది. అదే పద్ధతితో ముందుకెళ్తాము.
బాబు కట్ చేయండి, మళ్ళీ ప్రొలాంగ్ చేయకండి.
రాష్ట్ర ప్రభుత్వం అడుగుతాము, మా జిల్లాకు సంబంధించిన ఏ ప్రజా సమస్యలు ఉన్నా దానికి సంబంధించిన అంశాలను సీఎం దృష్టికి వెళ్తాము.
ఇక చాలండి, చాలా.
మేము అడగకంటే ముందే సీఎం ఆ దిశలో మాకు ఒక మార్గనిర్దేశం చేశారు. సమావేశాల్లో స్థానిక సంస్థలను బలోపేతం చేశారన్న ఒక మాట చెప్పారు. ఆ విశ్వాసంతో, ఆ హోప్తో, ఆయన మాటలతో మాకు ఒక నమ్మకం ఏర్పడి మేము కాంగ్రెస్ పార్టీలో చేరామని కూడా జిల్లా పరిషత్ చైర్పర్సన్ anitha reddy చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనితో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.